Hello everyone, welcome back to our channel Bhagya Muchatlu. Today blog వచ్చేసి ఆల్రెడీ తమ్నైల్ చూసే ఉంటారు కదండి, బటర్ నాన్. నేనైతే బటర్ నాన్ ఇంట్లో ఎలా చేస్తానో అనేది మీకు రెసిపీ చూపిస్తుంది అనమాట. సో ముందుగా అనేది మైదా పిండి తీసుకుంటాను. సో మైదా పిండిలో గోధుమ పిండి కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ నేను యాడ్ చేయట్లేదు ఈరోజు. కర్డ్ అనేది తీసుకోవాలి. అంటే మనం నేనైతే కొంచెం పావు టూ ఫిఫ్టీ గ్రామ్స్లో చేస్తున్నాను. దాంట్లోనే ఒక త్రీ స్పూన్స్ కర్డ్ వేస్తున్నాను. And next sugar two spoon sugar వేసుకోవాలి, ఎందుకంటే కంపల్సరీగా అండి, ఎందుకంటే ఆ టేస్ట్ చేంజ్ అవుతుంది అన్నమాట. ఇందులోనే పెరుగు అండ్ నెక్స్ట్ పంచదార వేసుకోవడం, నెక్స్ట్ పించ్ ఆఫ్ సాల్ట్, ఎక్కువ వేసుకోక్కర్లేదు సాల్ట్ వేసుకొని వాటర్తోనే కలిపేసుకోవాలి. అండ్ నెక్స్ట్ బేకింగ్ సోడా కూడా వేసుకుంటారు. నేనైతే వేయట్లేదు, ఇంట్లో చేసుకున్న రెసిపీ కదా, నార్మల్గానే తింటే బెటర్ కదా అని చెప్పి నేనైతే బేకింగ్ సోడా వేయట్లేదు. వేరే వాళ్ళు ఎవరైనా అయితే బేకింగ్ సోడా వేసుకోవాలి. చూసారు కదండి, ఆ విధంగా మనం మ్యాగ్నేట్ చేసుకుని పెట్టుకోవాలన్నమాట. కలిపేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత వితౌట్ షేప్ అండి, మనకి కరెక్ట్గా షేప్ అనేది అక్కర్లేదు ఈ బటర్ నాన్. ఇది చేసుకున్న తర్వాత సో మనం బాగా హీట్ ఎక్కిన పెనంగానే పెట్టుకోవచ్చు, లేకపోతే కుండ కూడా పెట్టుకోవచ్చు అండి. కుండ పెట్టుకొని సైడ్లు కాల్ చేసి సైడ్లు ఇలా అతికించేస్తే అవి బబుల్స్లా వచ్చేస్తుంది. సో నా దగ్గర అయితే అది అవైలబుల్ లేదు కాబట్టి నేను పెనం పైన అయితే వేసేసి, సో రెండు వైపులు చూసారు కదా బౌ బబుల్స్ వస్తున్నాయి. సో ఆ విధంగా మనం కాల్చుకోవాలి. సో కాల్చుకున్న తర్వాత రెండు వైపులు కాల్చి మనం బటర్ అప్లై చేసేస్తాము. బటర్ అప్లై చేసిన తర్వాత ఇంక ఇంకేముంది, మనం పన్నీరు ఏమైనా కర్రీస్ చేసుకొని వాటితో సర్వ్ చేసేసుకోవచ్చు. సో నేను ఆ రోజు అయితే చికెన్ చేశాను. చికెన్ చేసి బటర్ నాన్ చూసారు కదా, బటర్ ఎలా అప్లై చేస్తున్నాను. సో ఆ విధంగా అప్లై చేసుకుని మన ఫాయిల్ పేపర్ ఏమైనా ఉంటుంది కదా మన దగ్గర, చూసారా. సో ఆ బటర్ నాన్ ఇది రెండు వైపులు కాలిన తర్వాత బటర్ అప్లై చేయక ముందు ఇది, సో బటర్ అప్లై చేసిన తర్వాత మనం ఫాయిల్ పేపర్లో చుట్టేసుకుంటే కొంతసేపు మనకు బటర్ నాన్ రెడీ. దానిపైన కొత్తిమీర, నెక్స్ట్ కొంతమంది ఏంటంటారు నువ్వులు కూడా వేసుకుంటారు, నువ్వులు కొత్తిమీర అవన్నీ పెట్టుకుంటారు. సో నా దగ్గర అయితే అది అవైలబుల్ లేదు. నార్మల్గా నేను ఇంట్లో ఎలా బటర్ నాన్ చేస్తాను అనేది మీకు చూపించాను. సో మీకు ఖచ్చితంగా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కొంచెం సపోర్ట్ ఇవ్వండి చాలు. ఇంకా thank you for watching my videos. Please subscribe and like my channel.